దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. బ్రాహ్మణ క్షత్రియాది విభాగాలు జాతులు లేక వర్ణములు అనబడతాయి. జీవించుటకై చేపట్టిన వృత్తిని బట్టి కులములు నిర్ణయింపబడతాయి. ప్రతి వ్యక్తి జాతితో పాటించవలసిన విధులు కొన్ని మరణానంతరం అవి మానరాదు. అవి జాతి ధర్మములు. అవసరాన్ని బట్టి వృత్తులు మార్చుకోవలసి వచ్చును. ప్రతి వృత్తికి కొన్ని కొన్ని కట్టుబాట్లుంటాయి. ఏ వృత్తిని స్వీకరించినా వారా కట్టుబాట్లు పాటించాలి. ఇవి కుల ధర్మములు లేక వృత్తి ధర్మములు అనవలెను. జాతి ధర్మాలెట్లు శాశ్వతములో ఆయా వృత్తినంటి పెట్టుకున్న కులధర్మములు కూడా శాశ్వతములే. పరంపరగా వచ్చేవారికి ఆయా ధర్మములను ఆచరించు నేర్పరితనముండును. చేతకాని వారు చేపట్టిన వృత్తి సత్ఫలితములనివ్వదు, పాడగును. వృత్తి సాంకర్యమునకు కారకులైన ఆ నియమ భ్రష్టుల యొక్క ఈ దోషపు కృత్యములచే ఆ జాతి ధర్మ కులధర్మములు రెండూ లోపించి పాడగును. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. కుల వర్ణాశ్రమాచారములను సంకరము చేసి ధర్మభ్రష్టులైన మనుష్యులకు కుంభీపాక రౌరవాది నరకములే శాశ్వత స్థానములుగా అగునని పెద్దలు చెప్పుచున్నప్పుడు వింటిని.